Power star Pawan Kalyan Janasena party పెట్టిన తర్వాత మొట్టమొదటి ఎన్నికలు 2014లో జరిగాయి. అప్పుడు janasena party పోటీ చేయకుండా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికల్లో వెళ్ళినప్పటికీ కూడా ఆ ఎన్నికల్లో janasena పోటీ చేయలేదు. 2019 ఎన్నికలకు వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీతో విభేదించి ఆయన ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. గాజువాక, భీమవరంలో స్వయంగా pawan kalyan పోటీ చేయడం జరిగింది. ఆ రెండు స్థానాల్లో కూడా pawan kalyan ఓడిపోవడం, కేవలం 175 స్థానాల్లో ఒక్క స్థానంలో మాత్రమే ఆయన గెలవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు pawan kalyan అభిమానులు pawan kalyan తో ట్రావెల్ అవుతూ ఉన్నారు. అది కాకుండా pawan kalyan సామాజిక వర్గంలో కొంతమంది, ముఖ్యంగా యువత ఆయనతో ర్యాలీ అవుతూ ఈ జన సైనికులు, వీర మహిళలు ఆయన కోసం ఎంతో కష్టపడి ఎన్నో కార్యక్రమాలు చేసి ఆయన ఇచ్చినటువంటి ప్రతి పిలుపుకి స్పందించి దాన్ని జయప్రదం చేసేటటువంటి కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంలో ఎవరైతే జన సైనికులు, వీర మహిళలు ఉన్నారో వీళ్ళు పవన్ కళ్యాణ్కి దగ్గర అయ్యారు. వాళ్ళు కూడా కోరుకున్నది పదవుల కన్నా కూడా పవన్ కళ్యాణ్కి దగ్గర అవ్వాలి, pawan kalyan ఒక ముఖ్యమంత్రి స్థానంలోకి రావాలని వాళ్ళు కూడా కోరుకున్నారు. ఎంత నిస్వార్థంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కాదని వాళ్ళకన్నా వెనకాతల వచ్చినటువంటి వాళ్ళని ముందుకెళ్తూ ఉంటే ఏ వ్యక్తికైనా కూడా జలస్ ఉంటుంది. ఇప్పుడు జనసేన పార్టీలో కూడా జరుగుతున్నది అదే. జనసేన పార్టీలో మున్సిపల్ ఎన్నికలు అలాగనే పరిషత్ ఎన్నికలు వరకు కూడా గణనీయమైనటువంటి చేరికలు ఏమీ లేవు. కానీ తర్వాత మనం పరిస్థితిగానే గమనిస్తే జనసేనలో ఒక కింది స్థాయి నాయకులు వీళ్ళు మెల్లమెల్లగా పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీకి బహిరంగంగా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర pawan kalyan మద్దతు ప్రకటించారో అక్కడి నుంచి తెలుగుదేశం janasena కలిసి ప్రయాణం చేస్తుందని చెప్పారో ఇక్కడే ఆశావాహులు దృష్టి అంతా కూడా janasena మీద పడింది. అంతవరకు జనసేనను పట్టించుకోలేనటువంటి వాళ్ళందరూ కూడా, అంటే మాజీ ఎమ్మెల్యేలు అవనండి, లేదు ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళు అవనండి, ఒక స్థాయి కలిగినటువంటి వ్యాపారవేత్తలు అవనండి, వీళ్ళందరూ కూడా ఇప్పుడు క్రమక్రమంగా జనసేనలోకి చేరుతున్నారు. ఇక్కడే జన సైనికులు ఇబ్బంది పడుతున్నారు. ఏమిటా ఇబ్బంది అంటే 2014 ముందు నుండి కూడా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ట్రావెల్ అవుతున్నటువంటి మమ్మల్ని కాదని ఈ రోజున మాకన్నా వెనకాతలు వచ్చే అవకాశం కోసం వచ్చినటువంటి వాళ్ళు లోపల కూర్చుని మాట్లాడుతుంటే మేము బయట నిలబడవలసి వస్తుంది. వాళ్ళతో పర్సనల్గా చర్చలు జరుపుతున్నారు, కనీసం మాతో మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వటం లేదు. ఈ పరిస్థితిలో మమ్మల్ని పక్కకి పెట్టేస్తున్నారా అనేటటువంటి నిరుత్సాహానికి జన సైనికులు, వీర మహిళలు వస్తున్నారు. ఇది కొంతమంది జన సైనికులు అయితే ఏమంటున్నారంటే, చీమలు పెట్టిన పుట్టలు పాములకు నెలవైనట్లు అని మేము కష్టపడి ఒక 10 సంవత్సరాల పైనుంచి కూడా మేము ఎంతో వ్యయ ప్రయాసాలకి ఓర్చి మేము కార్యక్రమాలు చేస్తే ఇవాళ అందులోకి అవకాశవాదులు వస్తున్నారు. ఇప్పుడైనా సరే pawan kalyan కానీ నాగబాబు కానీ వాళ్ళని గుర్తించి వాళ్ళని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకుని జన సైనికులకి, వీర మహిళలకి ఎక్కువగా గుర్తింపు ఇవ్వాలని మాత్రం వాళ్ళు కోరుకుంటున్నారు.